Hi friends, welcome back to my channel Trinath Koilada. Friends, ఈరోజు మా ఊర్లో దుర్గాదేవి గుడిలో వినాయకుని పెట్టాం. దుర్గాదేవి సేవా సంఘం అని చెప్పేసి మాకు ఒక సంఘం ఉంది. ఆ సంఘం తరపున అమ్మవారి గుడిలో వినాయకుని పెట్టడం జరిగింది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఆ దేవుడు కనపడాలి, మీ దేవుడా? అంటే రాలేదు, మీ దేవుడు రాలేదు. చాలే రాయ్.
కొన్ని సామాన్లు దీని మీద వేసి ఖాళీ ఫ్రెష్గా ఉంటుంది. గజముఖ రూప వినాయక,
గజముఖ
వినాయక, గజముఖ రూప వినాయక.
ముంతలు అయ్యే అలా వేయకూడదు.
శివునికి ఒక్కడికే రా చెయ్యాలి అది.
నీలాగా అందరు కొంచెం వేసి వచ్చినా మా దేవుడు ఎక్కడ ప్రతిష్ఠ అయిపోతాడు.
నిమగ్నం చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ.
నీళ్ళు అక్కడ వదిలేస్తే నీకు ఇక్కడ వస్తావా? చెప్తాం. అన్ని బోర్డు ఉంటాయి సిగరెట్లు.
వినాయకుని పెట్టి ముందర పెట్టావా? ఆ బియ్యమే పెట్టు.
కనపడట్లేదు.
వినాయకుడిదే అంతానా?
ముందుకు రా.
వేసి పక్కనే ఇంకోటి ఆకు ఉన్నాయి కదా.
ఆకుంది. జై వినాయక స్వామికి జై, సిద్ధి వినాయకుడికి జై, గణపతి దేవుడికి. శుక్లాంబరధరం విష్ణు శివరణం చతుర్భుజం
బొట్టెట్టమ్మా, బొట్టు.
వినాయకుడి పడుతుంది.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్న ఆనన పద్మాజ గజానన మరనిశో గురు బ్రహ్మ.
మా బాక్స్లో ఉంటాయి ఆడది.
క్యారేజీలో అది ఓపెన్ చేసి వద్ద ఎట్టమ్మా క్యారేజీలో
ఇచ్చా ఇచ్చా ఇచ్చా, అన్నీ వస్తున్నాయి, అన్నీ కట్టేస్తున్నాయి.
ఆడిది.
ఈసారి దీపాలు తర్వాత వెలిగించండి, దీపాలు వెలిగించండి.
ఇంత మగాలు రావు రావు రాదు.
తీసుకొస్తున్నాను ఎవరన్నా.
కొరికి కొట్టారా, కొరికి కొట్టారా?
ఇందాక ఉన్నాయి మరి కొబ్బరికాయ కొట్టాను.